ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు Kotha Ravindrababu గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే.
రవీంద్రబాబు గారు, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అనేది సంచలనం సృష్టిస్తోంది, వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది సార్. రాజు కసిరెడ్డిని విచారణకి అప్పగించండి అని చెప్పి ఏసీబీ కోర్టులో పిటిషన్ కూడా వేసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఈడీ ఎంటర్ అయింది కాబట్టి నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది సార్? వేల కోట్ల రూపాయలు తరలించేశారని చెప్పి మనం వార్తలు వింటా ఉన్నాం. సో ఈడీ ఇన్వెస్టిగేషన్ ఎట్లా ఉండబోతుంది ఈ స్కామ్లో?
ఆంధ్రప్రదేశ్లో భారీగా చెప్పబడుతున్న లిక్కర్ స్కామ్ కొత్త కొత్త మలుపులు, రోజుకొక్క మలుపు తిరుగుతూ ఉంది. నంబర్ 1. నంబర్ 2, ఈ విచారణ ఇప్పుడు మనం గడిచిన కొన్ని రోజుల నుంచి గమనించినట్టయితే బాగా వేగవంతంగా జరుగుతున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఇందులో కీ రోల్ పోషించిన ముగ్గురు పోలీసుల అదుపులోకి వచ్చేశారు. అంటే ఈ ధనంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, బాలాజీ కానీ, ఓకే, వీళ్ళు ముగ్గురు ఎప్పుడైతే అదుపులోకి వచ్చారో ఇప్పుడు తీగలాగితే డొంక కదిలింది అని నేను అన్నాను, ఇంకా కదలాల్సింది ఉంది అంటున్నా, ఇంకా లాగాల్సింది ఉంది అంటున్నా. ఇప్పటికే చాలామంది ప్రచారంలోకి తీసుకొచ్చారు, వీళ్ళు ముగ్గురు దొరికేశారు, తీగలాగితే డొంక కదిలింది, జగన్ రెడ్డి గారు అరెస్టే అని. తొందరపడ అటువంటి స్టెప్కి జంప్ అవ్వద్దు అంటున్నా. ఎందుకంటే సక్రమంగా ప్రొసీజరల్ ప్రకారం, ఎవిడెన్సెస్ ప్రకారం ఎస్టాబ్లిష్ అవ్వాలి, అప్పుడు మాత్రం నెక్స్ట్ స్టెప్కి వెళ్తారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఈ Dhanunjaya Reddy, Krishnamohan Reddy high court, supreme court bail ఎందుకు రిజెక్ట్ చేసింది? కేసులో కొంత జస్టిఫికేషన్ ఉంది, వాస్తవాలు ఉన్నాయి. ఇంకొకటి, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు మనం పరిశీలించినట్టయితే బెయిల్కి అప్లై చేసినప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ ప్రకారం కేసు చాలా స్ట్రాంగ్గా ఉంది, వీళ్ళ పాత్ర ఎక్కువ ఉంది, ఈ టైంలో బెయిల్ ఇస్తే విచారణ అధికారికి చేతులు కట్టేసినట్టు అవుతుంది, కాబట్టి ఇవ్వలేము, కోర్టు వ్యాఖ్యలు నంబర్ 1.
ఓకే.
నంబర్ 2, బాలాజీ గోవిందప్పన్ రిమాండ్ రిపోర్ట్లో పోలీసు వాళ్ళు డీటెయిల్డ్ ఎస్టాబ్లిష్ చేశారు. వీళ్ళ ముగ్గురు రోల్ ఎంత? కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, దిలీప్ చాణక్య వాళ్ళ పాత్ర ఏంటి? ఈ అన్ని అంశాలు ప్రస్తావనకి తీసుకొచ్చారు. ఎస్టాబ్లిష్ అయింది కేసు డీటెయిల్డ్గా, స్ట్రాంగ్గా.
ఓకే.
ఈ బ్యాచ్ అంతా కూడా పైసలు కలెక్ట్ చేసేసి బస్తాలు రెడీ చేయటం, అక్కడి నుంచి గోవిందప్పన్ బాలాజీ ధనంజయ రెడ్డి వీళ్ళ ముగ్గురికి హ్యాండ్ ఓవర్ చేస్తే వీళ్ళు గోవిందప్పన్ బాలాజీ సొంత వెహికల్లో ఈ మూటలు ఏ కోటకి చేరి అనేది ఇంకా తేల్చాల్సిన అంశం.
తన వెహికల్లో తీసుకెళ్ళిపోవడం,
అది ఇప్పుడు వెలుగులోకి రావాలి, ఇంకా రావాల్సిన అంశం. ఈ సందర్భంలో వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొంత ఆందోళనకు గురై బాలాజీ గోవిందన్ భారతీ సిమెంట్కి సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి టీడీపీ మనిషి అంటే వీళ్ళని మాకు సంబంధం లేదు అనే పాత్ర ఎందుకు ఈ నాటకం ఆడుతున్నారు అంటే భయపడుతున్నారు, ఎక్కడ చుట్టుకుంటుందో అని. అంత మాత్రాన ఆగదు కదా.
సార్ ఇప్పుడు బిగ్ బాస్కి ఈ ముడుపులు పంపించడంతో పాటు వీటిలో కొంత తమ సొంతానికి కూడా వాడుకున్నారని చెప్పి ఒక చర్చ వినిపిస్తుంది సార్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ బినామీల మీద వాళ్ళు సొంతంగా పెద్ద పెద్ద వెహికల్స్ కొనుక్కోవడం కావచ్చు, రియల్ ఎస్టేట్లో పెట్టడం కావచ్చు, వీళ్ళు కూడా కొంత పక్కకి జరిపించారని చెప్పి.
అంటే రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు ఏం ప్రస్తావించారంటే, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అక్రమ ఆస్తులు 2,300 కోట్లు, గోవిందప్పన్ బాలాజీ అకౌంట్స్ ఇవన్నీ సీజ్ చేసిన తర్వాత ఆయన అక్రమంగా సంపాదించుకున్న ఆస్తులు 4,500 కోట్లు. ఇంకా ధనుంజయ రెడ్డిది, కృష్ణమోహన్ రెడ్డిది ఇంకా బయటికి రాలే. అంటే లిక్కర్ స్కామ్ ఎన్ని లక్షల కోట్లు ఉంటే వీళ్ళు జస్ట్ లీకేజ్ అయిన చిన్న అమౌంట్తో ఇంత పెద్ద సంపాదన సంపాదించారు అనేది ఒక పార్టు. రెండోది, వీళ్ళందరూ కూడా ఈ సంపాదనని రకరకాల రూపాల్లో పెట్టారు. అది కూడా డీటెయిల్డ్ పోలీసు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, కృష్ణమోహన్ రెడ్డి వాళ్ళ కొడుకు రోహిత్ రెడ్డి, ఆయన పేరుతోటి ఒక 6 కంపెనీలు ఎస్టాబ్లిష్ అయినాయి. Vishal enterprises, Balaji technologies, Venkateswara industries, ఇట్లా ఒక 6 కంపెనీస్ పేరుతో, దాన్ని ఏమంటారు, పేపర్ కంపెనీలు, shell కంపెనీలు, ఈ పేర్లతో ఉన్నప్పుడు కొంత మనీ అందులోకి వెళ్ళింది.
Shell company,
అందులో నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చింది ఎక్కడికో, kick backs, Bigg Boss, అది ఎస్టాబ్లిష్ అయింది.
okay
రెండోది ధనుంజయ రెడ్డి ప్రస్తావన తీసుకుందాం. ధనుంజయ రెడ్డి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జిహెచ్ఎంసీ కమిషనర్గా చేశారు. ఆ సందర్భంలో హైదరాబాదులోనే భారీగా నేము ఫేము లేకపోతే డీఫేముగా పేరు పట్టి పిలువబడిన రాయచోటి ప్రాంతానికి చెందిన శ్రీధర్ అనే ఒక కాంట్రాక్టర్. ఈయన 2019లో ఈ ధనుంజయ రెడ్డి సీఎం ఆఫీసులో సెక్రటరీగా పదవి స్టార్ట్ అయిన తర్వాత ఈ కాంట్రాక్టర్ను మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ ఆయన ద్వారా కొన్ని సంస్థలు స్థాపించి అక్కడి నుంచి డబ్బు అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. మూడోది, బాలాజీ అనే అతను చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి ఈ షెల్ కంపెనీస్, పేపర్ కంపెనీస్ రకరకాల ద్వారా మళ్ళీ వెనక్కి రావటం, గోల్డ్ షాప్సు, బట్టల షాప్సు లేదా వేరే ఇండస్ట్రీస్ రూపంలో మళ్ళీ వెనక్కి రావటం, రకరకాల అంశాలు వెలుగులోకి వచ్చినాయి. అందరి దగ్గర ఇదే పరిస్థితి. ఓవరాల్గా ఏం జరిగిందంటే ఈ కిక్ బ్యాక్స్ వచ్చే మనీ విదేశాలకి తరలి వెళ్ళటం ఒక పార్ట్ అయితే, కొంత వీళ్ళు తినటం సెకండ్ పార్ట్ అయితే, కొంత మరి బిస్కెట్స్, గోల్డ్ బిస్కెట్ రూపంలో, కొంత బినామీ పేర్ల రూపంలో వెనక్కి వచ్చింది. ఇంకొకటి, వీళ్ళు చేసిన ఈ ముగ్గురు మరి ముఖ్యంగా రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావనకు వచ్చింది ఏంటంటే, కొంతమంది అక్రమ కేసు అసలు లిక్కర్ స్కామే లేదంటున్నాడు కదా సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు పేరు నాని, వీళ్ళు ప్రస్తావించిన అంశం ఏంటంటే, బ్రాండెడ్ లిక్కర్ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు రెడ్యూస్ చేశారు, ఎందుకు కిల్ చేశారు అంటే దీన్ని preferential treatment, unfair trade practice ఎందుకు చేయవలసి వచ్చింది, ఆన్లైన్ ఆటోమేటిక్ సిస్టాన్ని తీసేసి మాన్యువల్ సిస్టమ్ ఎందుకు తీసుకొచ్చారు అంటే, ఆన్లైన్ సిస్టమ్ వల్ల అయితే నీకు యావరేజ్ తీసుకుంటే నెక్స్ట్ అంటే వాడికి ఇవ్వాల్సిన ఆర్డర్ పెరుగుతుంది, అది ఇవ్వకూడదు కాబట్టి మాన్యువల్ సిస్టమ్ తీసుకొచ్చారు.
ఓకే okay
తర్వాత OFS అంటారు, ఆన్లైన్ ఫైలింగ్ సిస్టమ్, దాన్ని ఎందుకు అవాయిడ్ చేశారు? ఇండెంట్ ఫర్ ఆర్డర్ దాన్ని ఎందుకు వయలేట్ చేశారు? ఇవన్నీ అంశాల మీద ఈ బ్రాండెడ్ కంపెనీ వాళ్ళు ఒక పిటిషన్ వేశారు. The constitution, quasi judicial constitution ఒకటి ఉంటుంది, కాంపిటీషన్ అథారిటీ ఆఫ్ ఇండియా అని, అందులో ఒక పిటిషన్ వేశారు. ఇట్లా ఈ రకంగా బ్రాండెడ్ కంపెనీస్ని ఇక్కడి నుంచి పంపించే ప్రయత్నం జరిగింది అని. ఇవన్నీ ఎందుకు చేయవలసి వచ్చింది? వీళ్ళ దగ్గర కమిషన్స్ వస్తాయి కాబట్టి. ఇంకొక అంశం ప్రస్తావించారు, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి బెవరేజెస్ కార్పొరేషన్కి వెళ్ళి షాప్స్కి రావాలి, కానీ అట్లా రాకుండా డైరెక్ట్గా manufacturing to shop, shop to back cash, ఇట్లా 650 షాపుల్లో జరిగింది.
ఓకే
అంటే దీన్ని ఏమంటారంటే NDPL అంటారు, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్. దీనివల్ల ప్రభుత్వ ఖజానానికి నష్టమే కాకుండా పెద్ద మనుషులకి ఎక్కువ మొత్తంలో వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మ్యానుఫ్యాక్చరర్కి వచ్చే పర్సంటేజ్ 16%, గవర్నమెంట్కి వచ్చేది 84%. ఇది పర్సంటేజ్ ఇట్లా ఉంటే మరి మన పెద్ద మనుషులకి ఏం మిగలదు కదా. వీళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ షాప్కి ఇచ్చాడు, షాప్లో డబ్బులోడు మళ్ళీ వెనక్కి ఇచ్చాడు, గవర్నమెంట్కి లూటి. రెండోది కొంతమంది పెద్ద మనుషులకి ఆ 80% మనీ వెళ్ళి ఉంటుంది. దీన్ని లెక్కలు ఇంకా తేల్చలా.
ఓకే.
ఇది తేల్చవలసిన అవసరం ఉంది. ఇది తేల్చాలి అంటే ఇంకా చాలా టైం పట్టే ఇన్వెస్టిగేషన్, ఎందుకంటే చాలామంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. రెండోది క్యాష్ ట్రాన్సాక్షన్ డిజిటల్ పేమెంట్ కాదు, దాన్ని ట్రాక్ చేయాలంటే చాలా టైం పట్టే వ్యవహారం. ఇవన్నీ వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ మీరు మాట్లాడారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎందుకు ఎంటర్ కావాల్సి వచ్చింది? ఎందుకంటే ఈ పరిధి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దాటి వేరే దేశాలు కాదు, వేరే కంట్రీకి మనీ వెళ్ళటం వల్ల, ఈ PMLA act attract అవ్వటం వల్ల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయింది. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అదుపులోకి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళ అడ్వకేట్ గతంలో మాట్లాడినట్టు ఇతను ఒక్కడిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటారు. మరి ఆయన ఏమన్నా అప్రూవర్గా మారితే ఎవరికి డేంజర్ అనేది కూడా ఒక రిస్క్ ఉంది ఇక్కడ
పెద్ద తలకాయల్ని దాచేశారు అంటున్నాడు ఆయన.
అంటున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఏదన్నా అప్రూవల్గా మారితే ఎవరికి రిస్కు? విజయసాయి రెడ్డి ఆల్రెడీ ఒక మాట అన్నాడు ఇంతకుముందు, మరి ఆయన ఏమన్నా అప్రూవల్గా మారితే ఎవరికి రిస్కు? ఇంకోటి, ఈ ముగ్గురు కీ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు రేపు విచారణ సందర్భంలో ఎందుకు మనకి తిప్పలని చెప్పి అవును మాకు ఆయన చెప్పాడు ఆయనకి ఇచ్చానంటే పరిస్థితి ఏంటి? సో ఇవన్నీ ప్రొసీజర్ ప్రకారం, ప్రొసీజరల్ సీక్వెన్స్ ఆర్డర్ ప్రకారంగా వెళ్ళినప్పుడు ఎవరు పెద్ద మనిషి, ఎవరు ఎవరికి ఇచ్చారనేది ఎండింగ్ స్టేజ్లో వచ్చినప్పుడు ఆ పర్టికులర్ వ్యక్తికి విచారణకి పిలిపించి అప్పుడు తీసుకుంటారు అప్రాప్రియేట్ యాక్షన్. అంతేగాని తొందరపడి వీళ్ళు దొరికేశారు, జగన్ రెడ్డి అరెస్ట్ అవుతారు అనటానికి ఇంకొద్ది టైం పడుతుంది.
ఈడీ ఎంటర్ అయింది కాబట్టి రాజ్ కసిరెడ్డిని పిలుస్తుంది. సో వీళ్ళ త్రూ ఇంకా ఇప్పుడు కేసులు ఇన్వాల్వ్మెంట్ ఉన్న ఆ ముగ్గురు పేర్లు చెప్పారు మీరు, వాళ్ళని కూడా ఈడీ పిలిచే అవకాశం ఉందంటారా?
అంటే రాజశేఖర రెడ్డిని విచారణ చేసిన సందర్భంలో ఆయన ఏం చెప్తాడు, వీళ్ళకి చెప్పిందే చెప్తాడు. నాకు ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళినా నాకు తెలనే తెలదు, నన్ను కలెక్ట్ చేయమన్నారు, చేసిన. ఇప్పుడు వీళ్ళకి చెప్పింది అదే కదా. ఆయన అక్కడ ఈడీ దగ్గర డిఫరెంట్గా ఏం చెప్తాడు? నేను ఈ పెద్ద మనుషులు ముగ్గురికి ఇచ్చా అని చెప్తాడు. మీరు అన్నారే నెక్స్ట్ సీక్వెన్స్ వీళ్ళ వంతు వస్తుంది. అప్పుడు వీళ్ళు అవును మేమే మొత్తం తినేసామని చెప్తారా? చెప్పరు కదా. హే మూటలు తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చా అంటాడు. ఇది సీక్వెన్స్ ఆర్డర్, అంటే ఎస్టాబ్లిష్ అవ్వాలి ఫైల్. ఆ ప్రకారంగా నెక్స్ట్ ఎవరు అనేది తేలుతుంది.
చూద్దాం సార్, అన్నీ కూడా అట్లాగే ప్రాసెస్ చాలా వేగంగా జరిగితే ఆ కింగ్ పిన్ని బిగ్ బాస్ పట్టుకోవడం అనేది అతి త్వరలోనే జరిగే అవకాశం ఉందని బట్టి ఈ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న తీరు బట్టి అర్థమవుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you very much.
Thank you.